Hi friends, welcome to my channel. నవరాత్రుల్లోని నాలుగో రోజైన ఈరోజు అమ్మవారికి నేనైతే ప్రసాదం కింద గారెలు చేస్తున్నానండి. ముందుగా ఒక గ్లాసు గుండెపప్పును అయితే తీసుకొని 2 గంటల సేపు నీళ్ళు పోసుకొని నానబెట్టి, పప్పు నానిన తర్వాత శుభ్రంగా 4-5 సార్లు కడిగేసుకొని గ్రైండర్లో వేసుకొని పిండి అయితే రుబ్బుకోవాలి. ఇలా రుబ్బిన పిండిలోనైతే రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ముందుగానే స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ అనేది వేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని వడల షేప్లోనైతే ఒక్కొక్కటిగా వేసుకొని నూనెలో వేసుకొని అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఆయిల్లోని ఫ్రై చేసుకోవాలి. పిండి రుబ్బించిన వెంటనే గారెలు వేసుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ తీసుకోకుండా ఉంటాయండి. మన చేతికి ఆయిల్ అనేది అంటుకోవు. మొత్తం అన్నీ కూడా వన్ బై వన్ వేసిన తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అయితే వడలను అయితే తీసేసుకోవాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. వడలు అయితే పర్ఫెక్ట్ కలర్ అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే వీటిని తీసుకుంటున్నాను. మిగిలిన పిండిని కూడా సేమ్ ఇదే విధంగా వడలు అయితే వేసేసుకుంటున్నాను నేనైతే. చాలా సింపుల్ ప్రాసెస్లో వడలు అనేది ఇంట్లోనే చక్కగా వేసేసుకోవచ్చండి. సో అమ్మవారికి అయితే వేడి వేడి గారెలు అయితే రెడీ అయిపోయాయి ఫ్రెండ్స్. నేనైతే అమ్మవారికి నైవేద్యం సమర్పించేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.